లెంత్ వెడల్పు వచ్చేసి బ్లౌజ్ ఇలాగా. బ్లౌజ్ ఇలా ఉండకూడదు, ఇలా ఉండకూడదు, కరెక్ట్గా ఉండాలి బ్లౌజ్. ఇది ఫస్ట్, ఇది సెకండ్ చేసి ఈ ఆమ్ హోల్ నుంచి ఈ ఆమ్ హోల్కి కొలవాలి. ఎంత ఉంది దాంట్లో సగం చేయాలి. టేప్ని ఇలా సగం చేయాలి. సగం ఎందుకు చేయాలి, ఇది టూ ఫోల్డింగ్స్లో ఉంది కాబట్టి నైన్ అండ్ హాఫ్ వస్తుంది. నైన్ అండ్ హాఫ్ని ఇక్కడ ఇలా పెట్టి బాక్స్ కొట్టేసేయాలి. ఫస్ట్ ఒక బాక్స్ రెడీ అయిపోవాలి. బాక్స్ రెడీ అయిపోయిన తర్వాత ఇక్కడ రెండున్నర ఇంచులు, రెండున్నర ఇంచులు ఎందుకు తీసుకున్నాము, ఈ వెడల్పు వచ్చేసి తొమ్మిదిన్నర ఉంది కాబట్టి ఇది రెండున్నర ఇంచులు. ఇది పది పదకొండు ఉంటే రెండున్నర కంటే ఇంకొక పావు ఇంచు లేకపోతే ఇంకొక గీతం అయిన మందం, రెండున్నర ఇది కదా ఒక గీత మందం ఎక్స్ట్రా పావులకు మూడు అలా తీసుకోవచ్చు. నెక్ డీప్ ఎలా తీసుకోవాలంటే ఇది పెట్టి బ్యాక్ నెక్ది ఇది ఇక్కడ నుంచి ఇక్కడ ఇది ఒక గీత గీసేసేయాలి మనం. గీత గీసేసి ఇక్కడ రెండున్నర ఇంచులు ఉంటే కిందకు వచ్చేసరికి మూడు ఇంచులు ఉండాలి. కొంతమంది ఇంకా వెడల్పు వేసుకుంటాం మేము అన్నప్పుడు మూడున్నర కూడా పెట్టుకోవచ్చు. రాదు బ్రాడ్ ఎక్కువ ఉన్నప్పుడు ఇది మూడున్నర కూడా పెట్టుకోవచ్చు. మూడు ఇనఫ్, ఎవరికైనా మూడు తీసుకోవచ్చు ఈజీగా. ఎవరో అడిగిన కస్టమర్కి మాత్రమే మూడున్నర తీసుకోవాలి. ఇలా చేసి నెక్ వచ్చేసి ఒకటి పావు ఇక్కడ నుంచి ఒకటి పావు తీసుకొని రౌండ్ చేసుకోవాలి. ఇది రౌండ్ పావించు. నెక్స్ట్ షోల్డర్, షోల్డర్ వచ్చేసి సేమ్ ఇక్కడ ఉందా కొంచెం వదిలేసి ఇక్కడికి. ఇది ఐదున్నర ఇంచులు, ఐదు ఐదున్నర ఆరు. కొంచెం సన్నటోళ్ళకైతే ఐదు ఇంచులు, కొంచెం మీడియం మన సైజ్ అయితే ఐదున్నర, ఇంకా లావుటోళ్ళకైతే ఆరు ఇంచులు. ఐదున్నర మీద గీసేసి ఇది ఒకటి పావు ఇంచు తీసుకొని రౌండ్ చేసేసేయాలి. లాస్ట్ ఆర్మ్ హోల్ చెకింగ్ ఉంటుంది ఇక్కడ. ఇక్కడ నుంచి ఎంత ఉంది, ఎనిమిది ఉంది. ఎనిమిది ఉంటే ఎనిమిదిని కొలవాలి. కొలిసిన తర్వాత ఇది ఎక్స్ట్రా ఖర్చులోకి మన ఇష్టం ఖర్చు, వన్ అండ్ హాఫ్ ఇంచా వన్ ఇంచా టూ ఇంచెస్ అది మన ఖర్చులోకి. నెక్ అయిపోయింది, ఇది అయిపోయింది. ఇది వచ్చేసి పావు ఇంచు ఇక్కడ నెక్ దగ్గర. ఇది ఫైనల్.